ఆవేదన ఆమెది, ఆమె ఆగ్రహంతో జరిగిన నష్టం పార్టీకి. ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఎక్కడ చూసినా కొండా సురేఖ కామెంట్స్ మీద చర్చ జరుగుతోంది. తనపై సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారని ఆవేదనతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KCR ను టార్గెట్ చేసే క్రమంలో నాగార్జున కుటుంబాన్ని రాజకీయాల్లోకి లాగారు కొండా సురేఖ. ఆమె కామెంట్స్ను చూసిన ప్రతిపక్ష పార్టీల నేతలతో పాటు సొంత పార్టీ నేతలు, మిగతా మంత్రులు కూడా షాక్ అయ్యారు. ఆధారాలు లేని ఆరోపణలతో పాటు సెన్సిటివ్ ఇష్యూలో రాజకీయాలకు సంబంధం లేని నాగార్జున కుటుంబాన్ని ఒక మహిళా మంత్రి అయి ఉండి మరో మహిళా నటిని వివాదంలోకి లాగటం పెద్ద కాంట్రవర్సీకి కారణమైంది. మంత్రి కొండా సురేఖ నాగార్జున ఫ్యామిలీ మీద చేసిన ఆరోపణలపై ఎవ్వరూ ఊహించని వ్యతిరేకత వ్యక్తమైంది. సినిమా ఇండస్ట్రీ నుంచి అయితే మూకుముడిగా కొండా సురేఖపై దాడి చేశారు. అంతేకాకుండా పలు పార్టీలకు చెందిన నేతలు, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు కూడా కొండా సురేఖ వ్యాఖ్యలను తప్పుబట్టారు. Congress అధిష్టానం కూడా కొండా సురేఖ వ్యాఖ్యలను అంతర్గతంగా తప్పుబట్టిందని గాంధీ భవన్ వర్గాల సమాచారం. ఈ క్రమంలోనే నాగార్జున కుటుంబంపై ఆమె చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని పార్టీ అధిష్టానం ఆదేశించడంతో ఎట్టకేలకు తాను చేసిన కామెంట్స్ను ఉపసంహరించుకుంటున్నట్లు ప్రకటించారు కొండా సురేఖ. అయితే అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయిందని Congress పార్టీ ఆందోళన వ్యక్తం చేస్తోంది. వివాదం అంతటితో ముగుస్తుందనుకున్న సమయంలో నాగచైతన్య, సమంత విడాకులు మరోసారి కొండా సురేఖ మాట్లాడటం తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. దీంతో మంత్రి కొండా సురేఖ వ్యవహారం ప్రభుత్వానికి, Congress పార్టీకి ఇబ్బందికరంగా మారిందనే చర్చ జరుగుతోంది. ఈ పరిణామాలన్నిటిపై Cm Revanth Reddy ఆందోళన వ్యక్తం చేశారని తెలుస్తోంది. ప్రజాపాలన పేరుతో విప్లవాత్మకమైన నిర్ణయాలతో ముందుకు వెళ్తున్న క్రమంలో ఇలాంటి వ్యాఖ్యలతో ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు తీసుకెళ్తున్నాయని Cm Revanth Reddy అభిప్రాయపడినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే హైడ్రా, మూసీ ప్రక్షాళన అంశాలతో ప్రతిపక్షాలు ఆందోళన చేస్తున్న సమయంలో కొండా సురేఖ తొందరపాటు వ్యాఖ్యలు మరో తలనొప్పిగా తీసుకొచ్చాయని సీఎం రేవంత్ పార్టీ నేతల దగ్గర వాపోయారని టాక్. అందుకే ఇకపై మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ప్రత్యర్థి పార్టీలపై మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని సీఎం సూచించినట్లు తెలుస్తోంది.